స్వాగతం భూభారతి చట్టం అమలుకు ఎంపిక చేసిన లైసెన్స్ సర్వేయర్ల మొదటి విడత శిక్షణ కార్యక్రమంలోని పాల్గొన్న జిల్లా కలెక్టర్ లైసెన్స్ సర్వేయర్లకు నిర్వహిస్తున్నటువంటి శిక్షణ కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజేందరి బోయి అన్నారు రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారం కోసం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి చట్టం ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి నుండి అమలులోకి వచ్చినట్లు జిల్లా కలెక్టర్ విజేంద్రిబోయి తెలిపారు సోమవారం జడ్పీ సమావేశ మందిరంలోని లైసెన్స్ సర్వేయర్లకు సర్వే సెటిల్మెంట్ భూ రికార్డుల శాఖ ద్వారా నిర్వహిస్తున్న మొదటి బ్యాచ్ శిక్షణ కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం భూ సమస్యలు పరిష్కారం కొరకు నిపుణులచే వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి భూభారతి చట్టం రూపొందించి కేవలం మూడు నెలల్లోనే చట్టం నియమ నిబంధనలు తయారు చేసి ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి రోజున అమలులోకి తీసుకుని వచ్చినట్లు తెలిపారు భూభారతి చట్టం అమలుకు గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు రాష్ట్రంలో ఆర్ వేల మంది లైసెన్స్ సర్వేయర్లను నియమించనున్నట్లుగా తెలిపారు ఇందులో భాగంగా నోటిఫికేషన్ జారీ చేసి లైసెన్స్ సర్వేయర్లను ఎంపిక చేసినట్లు తెలిపారు ఇందులో భాగంగా జిల్లాలో మొదటి బ్యాచ్ కింద నూట ముప్పై రెండు మంది లైసెన్స్ సర్వేయర్లకు సోమవారం నుండి యాభై రోజుల శిక్షణ నిర్వహిస్తున్నట్లు తెలిపారు శిక్షణలో థియరీ ప్రాక్టికల్ శిక్షణ రిటైర్మెంట్ సర్వేయర్లు ఇస్తారని తెలిపారు శిక్షణలో తమ సందేహాలను నివృత్తి చేసుకోవాలని అన్నారు శిక్షణ మెటీరియల్ కూడా అందచేయనున్నట్లుగా తెలిపారు శిక్షణ అనంతరం పరీక్ష ఉంటుందని పరీక్షలో ఉత్తీర్ణులు వారిని లైసెన్స్ సర్వేయర్లుగా నియమించనున్నట్లు తెలిపారు భూ సమస్యలు సర్వేతో ముడిపడి ఉంటాయని లైసెన్స్ సర్వేయర్ల కీలక పాత్ర వహిస్తారని అన్నారు భూభారతి చట్టం ప్రకారం భూమి కొనుగోలు చేసేటప్పుడు భూ సర్వే తప్పనిసరి అన్నారు ప్రభుత్వ సర్వేయర్లు మండలంకు ఒక్కరే ఉన్నారని భూ సర్వేకు చాలా సమయం పడుతుందని అన్నారు చాలా వరకు పరిష్కరించుకునే వెసులుబాటు ఆ చట్టంలో లేదు కాబట్టి ఇంకా ఇంకా కూడా గ్రామాల్లో ప్రాబ్లమ్స్ సమస్యలు భూమికి సంబంధించినవి ఎక్కువ అవుతున్నాయి ప్రభుత్వం ఈ ఇప్పటివరకు ఉన్న చట్టాలని కానీ ఆ వ్యవస్థని కానీ బాగా స్టడీ చేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు సర్వే అనేది ఒక చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది భూమికి సంబంధించిన కావసే డిస్ప్యూట్స్ సాల్వ్ చేయడం కానీ వీటిలో సర్వే అనేది చాలా తీవ్ర సో ఇప్పుడు మనకి గవర్నమెంట్లో ఉన్న వ్యవస్థ మండలానికి ఒక సర్వే ఉంటారు వారి పైన ఇన్స్పెక్టర్ ఉంటారు ఆ పైన మనకి ఇన్స్పెక్టర్ ఉంటారు ఆ పైన మనకి ఏపీ ఉంటారు ఉంటారు పెట్టడం జరుగుతుంది ప్రాక్టికల్ కానీ థియరీ కానీ మీరంతా కూడా జాగ్రత్తగా ఈ రోజు నుంచి తరగతులంతా కంటిన్యూగా అటెండ్ అయ్యి సరిపోవాలన్న ఉద్దేశంతో ఈ లైసెన్స్ అనే సిస్టమ్ తీసుకురావడం జరిగింది I